Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేస్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మరి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను మనం ఒకసారి డిస్కస్ చేద్దామండి. ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆపరేషన్ అఖల్ పేరు వినే ఉంటారు. ఈ మధ్యకాలంలో గత వారం రోజులుగా ఆపరేషన్ అఖల్ అనేది కొనసాగుతుంది. మరి ఏమిటి ఆపరేషన్ అఖల్? ఆపరేషన్ అఖల్ ఏమిటి ఒక్కసారి చూద్దామండి. ఆపరేషన్ అఖల్ ఎవరు నిర్వహిస్తున్నారు? ఈ ఆపరేషన్ అఖల్ ఈ రోజుకు 8వ రోజుగా చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు అంటే ఆగస్టు 1న ఈ ఆపరేషన్ అనేది స్టార్ట్ అయింది, ఆపరేషన్ అఖల్. మరి ఈ ఆపరేషన్ అఖల్ను చేపట్టింది ఎవరు అంటే మన ఇండియన్ ఆర్మీ. ఇలా కీలక పాత్ర పోషిస్తున్నది ఎవరు అంటే మన భారత సైన్యం అండి, ఇండియన్ ఆర్మీ, మన భారత సైన్యం. భారత సైన్యంతో పాటు ఇంకా ఎవరు అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ అండి, జమ్మూ కాశ్మీర్ పోలీస్ మరియు CRPF, central reserved police force, మన భారతదేశంలోని ప్రధానమైన పారామిలిటరీ దళాల్లో ఇదొకటి. ఈ మూడు ఫోర్సులు కలిసి ఈ ఆపరేషన్ అకల్ను చేపట్టడం జరిగింది. భారత military, Jammu and Kashmir police and CRPF, central reserve police force. ఇది ఒక పారామిలిటరీ దళంగా మనం గతంలో డిస్కస్ చేసాం. మరి ఎందుకోసం ఈ ఆపరేషన్ అకల్ను చేపట్టడం జరిగింది అంటే, ఈ ఆపరేషన్ అఖల్ అనేది జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో కొండ చర్యల ప్రాంతంలో మరియు అటవీ ప్రాంతంలో ఉన్న ఉగ్రవాదుల యొక్క స్థావరాలను ధ్వంసం చేయడం, ఉగ్రవాదుల ఏరివేతే ముఖ్య లక్ష్యంగా, ప్రధాన లక్ష్యంగా ఈ ఆపరేషన్ను మన భారత ఆర్మీ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ అకల్, ఉగ్రవాదుల ఏరివేత. ఎక్కడ? జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉగ్రవాదుల ఏరివేత. మనం చూస్తున్నాం పహల్గామ్ దాడి తర్వాత, పెహల్గామ్ దాడి మనకి ఎప్పుడు జరిగిందండి? జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పెహల్గామ్ దాడి అనేది జరిగింది. ఎప్పుడు అంటే 2025 ఏప్రిల్ 22న జరిగింది. ఈ దాడిలో 26 మంది సాధారణ పౌరులను లష్కరే తోయిబాకు చెందిన ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది. దానికి ప్రతీకగా మనం దానికి కౌంటర్గా ఒక గట్టి ఆపరేషన్ను మన భారత ప్రభుత్వం చేపట్టింది మే నెలలో. అదేమిటి అంటే ఆపరేషన్ సింధూర్. అంటే ఈ పహల్గామ్ దాడి తర్వాత ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమాన్ని కొంచెం ముమ్మరం చేసింది మన భారత ప్రభుత్వం. దానిలో భాగంగానే మే నెలలో వచ్చిన ఆపరేషన్ మనందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్ అండి. ఆపరేషన్ సింధూర్ మే నెలలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత జూలై చివరి వారంలో అండి, జూలై చివరి వారంలో ఆపరేషన్ మహాదేవ్, దీని గురించి కూడా మనం డిస్కస్ చేశామండి, ఆపరేషన్ మహాదేవ్. మరి ఆగస్టు నెలలో ప్రారంభించబడిన ఆపరేషన్ ఏమిటి అంటే ఆపరేషన్ అఖల్గా చెప్పుకోవచ్చండి. ఆపరేషన్ అఖల్ ఎవరు అంటే భారత మిలిటరీ, జమ్మూ కాశ్మీర్ పోలీస్ సహకారంతో మరియు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్, ఈ మూడు బెటాలియన్లు, ఈ మూడు సంస్థలు కలిసి, పోలీస్ ఫోర్సులు కలిసి విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఒక ముగ్గురు ఉగ్రవాదులను కూడా ఈ ఆపరేషన్ ద్వారా మట్టుపెట్టడం జరిగింది. మన భారత సైన్యం మట్టుపెట్టడం జరిగింది ఆపరేషన్ అఖల్ ద్వారా. మరి ఈ ఆపరేషన్ అఖల్ అనేది ఏమిటంటే, అఖల్ అనేది ఒక అటవీ ప్రాంతం అండి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని కుల్గామ్ జిల్లా అండి. కుల్గామ్ జిల్లాలో ఉన్న జమ్మూ కాశ్మీర్లోని కుల్గామ్ డిస్టిక్లోని అఖల్ దేవ్సర్ అనే ఫారెస్ట్ ఏరియా అండి. అఖల్ దేవ్సర్ అనే ఫారెస్ట్ ఏరియాగా మనం చెప్పుకుంటాం అఖల్ దేవ్సర్. ఇది అటవీ ప్రాంతం. మరి ఆ అటవీ ప్రాంతంలో జరుగుతున్న ఆపరేషన్కు అదే పేరు పెట్టడం జరిగింది, ఆపరేషన్ అఖల్. అంటే పహల్గామ్ దాడి తర్వాత, ఏప్రిల్లో జరిగిన దాడి తర్వాత దానికి కౌంటర్గా ఉగ్రవాదుల ఏరివేత కోసం ఇప్పటి వరకు మనం భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 3 ఆపరేషన్లు చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఏమిటి ఆపరేషన్ అంటే operation Sindoor, operation Mahadev, next operation Akhal అండి. ఆపరేషన్ అఖల్ ఎవరితో కలిసి? Central reserve police force. ఇది మనం ఒక పారామిలిటరీ దళం అని చెప్పుకున్నాం. మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పారామిలిటరీ దళం సిఆర్పిఎఫ్ను మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే 1939లో ఏర్పాటు చేసిందండి. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ను భారత ప్రభుత్వం 1939లో ఏర్పాటు చేసింది. దీనికి డైరెక్టర్ జనరల్గా ప్రస్తుతం ఎవరు కొనసాగుతున్నారు అంటే జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ అండి. దీనికి డైరెక్టర్ జనరల్గా డీజీగా కొనసాగుతున్నారు. భారతదేశంలోని పారామిలిటరీ దళాల్లో ఇది ఒకటి, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ, బిఎస్ఎఫ్ మరియు అసోం రైఫిల్ ఇలాంటి దళాల్లో ఇది కూడా ఒక ప్రధానమైన కీలక పాత్ర పోషిస్తున్న పారామిలిటరీ ఫోర్స్గా చెప్పుకోవచ్చు. ఇది వార్తల్లో నిలిచింది ఏమిటంటే ఆపరేషన్ అఖల్. ఎక్కడ అండి? కుల్గామ్ జిల్లాలో అండి. కుల్గామ్ జిల్లాలో. ఇది ఎక్కడ అంటే జమ్మూ కాశ్మీర్లోని దక్షిణ ప్రాంతంలో ఉంటుంది. అంటే దక్షిణ కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న జిల్లాగా చెప్పుకోవచ్చు కుల్గామ్ డిస్టిక్ అండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వార్తల్లో నిలిచిన ఇంకొక అంశం ఏమిటంటే ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్స్గా చెప్పుకోవచ్చు మనం. అంతర్జాతీయంగా బాగా పాపులర్ అయిన ఒక మ్యాగజైన్ ఫార్చూన్ మ్యాగజైన్ అండి. ఫార్చూన్ మ్యాగజైన్గా చెప్పుకోవచ్చు. అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న మ్యాగజైన్గా చెప్పుకోవచ్చు. మరి ఫార్చూన్ అనే సంస్థకు చెందిన మ్యాగజైన్ వీరు ప్రతి సంవత్సరం కూడా రకరకాల డాటాను విడుదల చేయడం జరుగుతుంది, రకరకాల ఇండెక్స్ని విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ రకరకాల ఇండెక్స్లో భాగంగానే మరి ఇప్పుడు ఆగస్టు మొదటి వారంలో ఏ జాబితాను విడుదల చేశారు అంటే most powerful business mans, most 100 powerful business man అంటే ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన 100 మంది వ్యాపారవేత్తల జాబితాను వీరు విడుదల చేయడం జరిగిందండి. ఎవరి జాబితాను? ఫార్చూన్ మోస్ట్ పవర్ఫుల్ అంటే అత్యంత శక్తివంతమైన బిజినెస్ టైకోన్స్, బిజినెస్ మ్యాన్స్, వ్యాపారవేత్తల జాబితాను వీరు విడుదల చేశారండి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అండి? 100 మంది జాబితాను విడుదల చేస్తే ఇందులో మన భారతదేశానికి చెందిన వ్యక్తులు ఎవరైనా ఎంపికయ్యారా అంటే మన భారతదేశం నుండి ఈ జాబితాలో అత్యున్నత ర్యాంకు సాధించి, అంటే మన భారత్ నుండి మొదటి ర్యాంక్ అని చెప్పుకోవచ్చు. ఈ 100 మందిలో 56వ ర్యాంకు సాధించి, 56వ ర్యాంకు సాధించి అంటే భారతదేశం నుండి మొదటి వరుసలో నిలిచిన వ్యక్తి ఎవరు అంటే ముఖేష్ అంబానీ అండి. మనందరికీ తెలుసు, రిలయన్స్ అధినేతగా చెప్పుకోవచ్చు.
రిలయన్స్ ఇండస్ట్రీ సీఈఓగా మనం చెప్పుకుంటాం ముఖేష్ అంబానీ గారు. ప్రస్తుతం మన భారతదేశంలో అత్యంత ధనవంతుడిగా కొనసాగుతున్నది ఎవరు అంటే ముఖేష్ అంబానీ అని చెప్పుకోవచ్చు అండి. ఫోర్బ్స్ జాబితా ప్రకారం కావచ్చు, హారూన్ ఇండియా ప్రకారం కావచ్చు, అదేవిధంగా ఈ ఫార్చ్యూన్ ప్రకారం కావచ్చు, మొదటి స్థానంలో భారతదేశంలో అత్యంత ధనవంతుడిగా రిచెస్ట్ పర్సన్గా ఉన్నది ఎవరు అంటే అంబానీ గారు. మరి అత్యంత శక్తివంతమైన బిజినెస్ మ్యాన్స్ 100 మంది వ్యాపారవేత్తల్లో ఈయన 56వ స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇదే జాబితాలో మొత్తం ఓవరాల్గా మన భారతదేశం నుండి ఎంతమంది జాబితాలోకి ఎంపికయ్యారు అంటే చూద్దామండి. 62వ స్థానంలో ఇంకొక వ్యక్తి ఎంపిక కావడం జరిగింది. ఎవరు ఆ మహిళ అంటే రేష్మా కెనర్వాల్ అండి. రేష్మా కెనర్వాల్గా చెప్పుకోవచ్చు. ఈమె ముంబైలో జన్మించిన ప్రముఖ వ్యాపారవేత్తగా చెప్పుకోవచ్చు. ముంబైలో జన్మించిన ప్రముఖ వ్యాపారవేత్త మరి రేష్మా కెనర్వాల్. ఈమె 62 పొజిషన్ 62వ స్థానంలో నిలిచింది. అంటే ఈ జాబితాలో ఇప్పటి వరకు చోటు సంపాదించిన మొదటి భారత సంతతి మహిళగా చెప్పుకోవచ్చు. మొదటి భారత మహిళగా మనం ఈమెను చెప్పుకుంటాం. ముంబై బేస్డ్గా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అమెరికాలో స్థిరపడింది. ఈమె ఒక ఇంటర్నేషనల్ ఫార్మాస్యూటికల్ కంపెనీకి సీఈఓగా పనిచేస్తుంది. మరి ఏ కంపెనీకి ఆమె సీఈఓగా పనిచేస్తుంది? ఈ రేష్మా గారు ఏ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నారు అంటే వర్టెక్స్ అనే కంపెనీ అండి. పేరు వినే ఉంటారు. వర్టెక్స్ అనే కంపెనీకి ఈమె ప్రజెంట్ సీఈఓగా పనిచేస్తుంది. వర్టెక్స్ కంపెనీ, వర్టెక్స్కు సీఈఓగా పనిచేస్తుంది. మరి ఈమెతో పాటుగా చివరిగా 96 అండి, 96వ స్థానంలో అదానీ గ్రూప్స్ సీఈఓగా ఉన్న గౌతమ్ అదానీ ఈ జాబితాలో చోటు సంపాదించిన భారతీయుడిగా మనం చెప్పుకుంటామండి. గౌతమ్ అదానీ గారు ఈ జాబితాలో చోటు సంపాదించిన వ్యక్తిగా మరొక వ్యక్తిగా చెప్పుకుంటాం గౌతమ్ అదానీ. ఈయనే అదానీ గ్రూప్స్ సీఈఓగా అధినేతగా ఈయనని చెప్పుకుంటాం. మరి ఈ జాబితాలో మొత్తం 100 మంది జాబితా అనుకున్నాం కదా సార్. మరి 100 మంది జాబితాలో మొదటి స్థానంలో ఉన్న నిలిచిన వ్యక్తి ఎవరు అంటే జెన్సన్ హాంగ్ అండి. ఫస్ట్ ప్లేస్లో ఉన్న వ్యాపారవేత్త ఎవరు అంటే జెన్సన్ హాంగ్. ఈయన మరి దేనికి సీఈఓగా ఉన్నారు అంటే ఎన్విడియా అనే కంపెనీకి సీఈఓగా కొనసాగుతున్న వ్యక్తిగా చెప్పుకోవచ్చు జెన్సన్ హాంగ్. ఈ ఎన్విడియా కంపెనీ కాలిఫోర్నియా కేంద్రంగా, అమెరికాలోని కాలిఫోర్నియా కేంద్రంగా పనిచేస్తున్న ఒక సంస్థగా చెప్పుకోవచ్చు, ఒక మల్టీనేషనల్ కంపెనీగా చెప్పుకోవచ్చు. ఈయనే జెన్సన్ హాంగ్ మొదటి స్థానంలో ఉన్నాడు. రెండవ స్థానంలో ఉన్న వ్యక్తి అంటే ఈయన కూడా మన ఇండియన్ ఆరిజిన్గా చెప్పుకోవచ్చు, సత్య నాదెల్లా అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మన భారత సంతతి వ్యక్తి ఈయనే సత్య నాదెల్లా సెకండ్ పొజిషన్లో ఉన్న వ్యక్తిగా చెప్పుకోవచ్చు. రెండవ స్థానంలో ఏ కంపెనీకి సీఈఓగా ఉన్నాడు? మైక్రోసాఫ్ట్ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నాడు. మైక్రోసాఫ్ట్ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్న సత్య నాదెల్లా సెకండ్ పొజిషన్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ టాప్ 3 కనుక మనం తీసుకున్నట్టయితే మార్క్ జుకర్బర్గ్ అండి. తెలుసు, గతంలో ఫేస్బుక్ ఫౌండర్గా చెప్పుకుంటాం. ఇప్పుడు మెటా, ఫేస్బుక్ని ఏ కంపెనీగా మారిపోయిందండి? మెటాగా మారిపోయింది. మరి Mark Zuckerberg Meta CEO and ఫౌండర్గా చెప్పుకుంటాం. మెటా CEO and ఫౌండర్గా చెప్పుకుంటాం. ఇది థర్డ్ పొజిషన్లో ఉన్నారు. మరి నాలుగవ స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరు అంటే ఎలాన్ మస్క్ అండి. నాలుగవ స్థానంలో ఉన్న వ్యక్తి ఎలాన్ మస్క్గా చెప్పుకుంటాం మనం. ఎలాన్ మస్క్ టెస్లా సీఈఓగా చెప్పుకుంటాం. ఎలాన్ మస్క్ నాలుగవ పొజిషన్లో ఉన్నారు. ఇది మోస్ట్ పవర్ఫుల్ ఫార్చూన్ జాబితాగా చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యాపారవేత్తల జాబితాగా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ఈ పేర్లు మొదటి స్థానంలో, భారతదేశం నుండి మొదటి స్థానంలో నిలిచిన వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటాం? ముఖేష్ అంబానీ గారిని చెప్పుకుంటాం. తర్వాత 62వ స్థానం ఇండియా నుండి రెండవ స్థానం రేష్మా కెనర్వాల్, 96th position వచ్చేసి గౌతమ్ అదానీగా చెప్పుకోవచ్చు. ఈ ఫార్చూన్ అనే కంపెనీ అమెరికా దేశానికి చెందిన కంపెనీగా చెప్పుకుంటాం, మ్యాగజైన్గా చెప్పుకుంటాం. 1929లో ఈ మ్యాగజైన్ అనేది ప్రారంభం కావడం జరిగిందండి. 1929లో ఈ మ్యాగజైన్ ప్రారంభించడం జరిగింది. ప్రపంచంలో ఉన్న ప్రఖ్యాత మ్యాగజైన్లో ఇది కూడా ఒక మ్యాగజైన్గా మనం చెప్పుకోవడం జరుగుతుందండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఈవెంట్ ఏమిటి అంటే నెక్స్ట్ అంశం ఎంఎస్ స్వామినాథన్ పేరు వినే ఉంటారండి. మన భారతదేశానికి చెందిన గొప్ప శాస్త్రవేత్త, గొప్ప అగ్రికల్చరల్ సైంటిస్ట్గా చెప్పుకుంటాం, వ్యవసాయ శాస్త్రవేత్తగా చెప్పుకుంటాం. ఆహార సంక్షోభాన్ని నుండి ఒక విప్లవాన్ని తీసుకొచ్చి మన భారతదేశంలో ప్రయోగాత్మకంగా ఒక విప్లవాన్ని తీసుకొచ్చి ఆహార సంక్షోభం నుండి గట్టెక్కించిన గొప్ప ఆకలి యోధుడిగా మనం చెప్పుకుంటాం. ఎవరిని అంటే ఎంఎస్ స్వామినాథన్, మానుకొంబు సాంబశివన్ స్వామినాథన్. మరి ఆయన తీసుకొచ్చిన ఆ విప్లవం ఏమిటి, ఆయన మన భారతదేశంలో ప్రయోగించిన ఆ కార్యక్రమం ఏమిటి అంటే హరిత విప్లవంగా మనం చెప్పుకుంటాం, గ్రీన్ రెవల్యూషన్ అండి, గ్రీన్ రెవల్యూషన్. మరి ఇలాంటి యోధుడి యొక్క 100 సంవత్సరాల బర్త్డే సెంటినరీ సెలబ్రేషన్ అనేది ఏ రోజున జరిగాయంటే ఆగస్టు 7న శత జయంతి ఉత్సవాలు జరిగాయండి. ఆగస్టు 7న ఎంఎస్ స్వామినాథన్ గారి శత జయంతి ఉత్సవాలు ఢిల్లీలో మన ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగిందండి. ఎంఎస్ స్వామినాథన్ శత జయంతి ఉత్సవాలు, ఫాదర్ ఆఫ్ ఇండియన్ గ్రీన్ రెవల్యూషన్గా చెప్పుకుంటామండి. ఎంఎస్ స్వామినాథన్, మానుకొంబు సాంబశివన్ స్వామినాథన్ భారతదేశానికి చెందిన గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్తగా ఆయనను మనం చెప్పుకుంటాం. తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా మనం చెప్పుకుంటామండి. ఆయన యొక్క 100వ జయంతి ఉత్సవాలండి. 100వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ను, వ్యవసాయ శాస్త్రవేత్తలను సమావేశాన్ని, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ను న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగిందండి. 100వ జయంతి ఉత్సవాల సందర్భంగా న్యూఢిల్లీలో అంతర్జాతీయ సమావేశాన్ని MS Swaminathan international centenary international conference అండి. ఎంఎస్ స్వామినాథన్ సెంటినరీ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్గా మనం చెప్పుకుంటాం. శత జయంతి అంతర్జాతీయ సమావేశం, అంతర్జాతీయ సమావేశం అండి. అంతర్జాతీయ సమావేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు మరి ఆహార సంక్షోభాన్ని నివారించడానికి కృషి చేస్తున్న, రూపుమాపడానికి కృషి చేస్తున్న శాస్త్రవేత్తలు ఈ సమావేశానికి ప్రపంచ దేశాల నుండి హాజరు కావడం జరిగింది. మన భారతదేశం ఆధ్వర్యంలో ఇది జరిగిందండి. స్వామినాథన్ 100వ జయంతి అంతర్జాతీయ సమావేశంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. మరి ఎవరు దీనికి ప్రారంభించారు, ఇనాగ్రేట్ చేసింది ఎవరు అంటే మోడీ గారు ప్రారంభించడం జరిగింది. మరి ఆయన శత జయంతి సందర్భంగా, సెంటినరీ సెలబ్రేషన్స్ సందర్భంగా ఒక నాణాన్ని, అంటే ప్రత్యేకంగా ఒక నాణాన్ని 100 పేరు మీదుగా ఎంఎస్ స్వామినాథన్ యొక్క కాయిన్ను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా పోస్టల్ స్టాంపు కూడా ఆయన ముఖ చిత్రంతో ఒక పోస్టల్ స్టాంపును కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు మరియు ఆయన యొక్క కుమార్తె ఎంఎస్ స్వామినాథన్ గారి కుమార్తె మనందరికీ తెలుసు సౌమ్య స్వామినాథన్ అండి. సౌమ్య స్వామినాథన్తో కలిసి విడుదల చేయడం జరిగిందండి. ఆయన యొక్క 100వ జయంతి సందర్భంగా, అంతర్జాతీయ సమావేశం సందర్భంగా ఆయన ముఖ చిత్రంపై పోస్టల్ స్టాంప్ మరియు ఆయన పేరు మీదుగా ఒక 100 రూపాయల కాయిన్ను విడుదల చేయడం జరిగింది మన భారత ప్రభుత్వం. ఎవరితో కలిసి మోడీ గారు రిలీజ్ చేశారంటే ఆయన యొక్క కుమార్తె సౌమ్య స్వామినాథన్. ఈమె పేరు మీరు గతంలో వినుంటారు. ఇక్కడ అంటే WHO కండి, గతంలో ప్రపంచ ఆరోగ్య సంస్థగా చెప్పుకునే, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థగా చెప్పుకునే WHO world health ఆర్గనైజేషన్స్కు డిప్యూటీ డైరెక్టర్గా, చీఫ్ హెల్త్ అడ్వైజర్గా పనిచేసిందండి. డిప్యూటీ డైరెక్టర్గా పనిచేసిన భారతీయ ఏకైక మహిళగా మనం ఎవరిని చెప్పుకుంటాం? Soumya Swaminathan, daughter of MS Swaminathan గారిని చెప్పుకుంటామండి. ఈమెతో కలిసి విడుదల చేయడం జరిగింది. ఆయన యొక్క 100వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఏమని చెప్పుకుంటాం ఆయనను అంటే father of Indian green revolution, హరిత విప్లవ పితామహుడు అంటామండి. హరిత విప్లవ పితామహుడుగా చెప్పుకుంటాం. Father of Indian green revolution అంటే మొదటిసారిగా ప్రపంచంలో హరిత విప్లవాన్ని ప్రారంభించిన వ్యక్తి ఎవరు అంటే నార్మన్ బోర్లాగ్ అండి. నార్మన్ బోర్లాగ్ గారు ఎక్కడ ప్రారంభించారు అంటే మెక్సికో అనే దేశంలో ప్రారంభించారండి. మెక్సికో అనే దేశంలో నార్మన్ బోర్లాగ్ గారు ప్రారంభించారు. మరి దాన్ని ఆయనతో పాటుగా ఈయన ప్రయోగాలు చేయడం జరిగింది. దాన్ని మన భారతదేశంలో కూడా విస్తృతంగా వ్యాప్తి చెందించడం కోసం ఇక్కడ ప్రయోగించడం జరిగింది. మరి మన భారతదేశంలో ఎంఎస్ స్వామినాథన్ గారు ఎక్కడ ప్రారంభించారు మొదటిసారిగా అంటే పంజాబ్ రాష్ట్రంలో అండి. పంచనదుల ప్రాంతంగా చెప్పుకుంటాం. మరి వాటర్ సోర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ప్రయోగాత్మకంగా గోధుమ పంటపై అమలు చేయడం జరిగింది. మరి సక్సెస్ అయిందా అంటే సక్సెస్ అయిందండి. 1966, 68, 69 ఆ కాలంలో మొదటిసారిగా భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ ఇంట్రడ్యూస్ చేసిన గొప్ప శాస్త్రవేత్త ఎవరు అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు, మానుకొంబు సాంబశివన్ స్వామినాథన్. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా గోధుమ పంట మీదే మొదటిసారిగా ప్రయోగించడం జరిగింది మెక్సికోలో. మన భారతదేశంలో కూడా గోధుమ పంటపైనే ప్రయోగించడం జరిగింది. సక్సెస్ అయిందా అంటే సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అంటే తక్కువ కాలంలో టెక్నాలజీని ఉపయోగించి ఎక్కువ దిగుబడిని సాధించడానికి నూతన వంగడాలను సృష్టించడమే ముఖ్య ఉద్దేశంగా ఈ గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం అనేది తీసుకురావడం జరిగింది. మొదటిసారిగా ఎక్కడ అంటే మెక్సికోలో ప్రారంభించింది ఎవరు అంటే నార్మన్ బోర్లాగ్. కాబట్టి ఆయన ఏమని పిలుస్తారు? ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అంటామండి. నార్మన్ బోర్లాగ్ ప్రపంచ హరిత విప్లవ పితామహుడు. మరి ఎంఎస్ స్వామినాథన్ మన భారత హరిత విప్లవ పితామహుడుగా చెప్పుకుంటాం. ఆయన యొక్క ఆ గొప్ప యోధుడి యొక్క 100వ జయంతి ఉత్సవాలు ఎక్కడ జరిగాయి అంటే న్యూఢిల్లీలో జరిగాయి. లాస్ట్ ఇయర్ అండి 2024 మన భారతదేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారాన్ని కూడా మరణాంతరం ఆయనకు మన భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగిందండి. 2024లో భారతరత్నను ప్రకటించడం జరిగింది మన భారత ప్రభుత్వం. 2024 సంవత్సరానికి ఐదుగురికి ప్రజెంట్ అంటే ప్రకటిస్తే అందులో ఎంఎస్ స్వామినాథన్ గారు కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ప్రకటించడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత 2023లో చనిపోయిన తర్వాత 24లో ఆయనకు మరణాంతరం మన భారత ప్రభుత్వం ఈ అవార్డును ప్రకటించడం జరిగింది, భారతరత్న అవార్డును. అదేవిధంగా ఆయన 100వ జయంతి సందర్భంగా ఒక పుస్తకం కూడా రిలీజ్ చేయడం జరిగిందండి న్యూఢిల్లీలో. ఏమిటి ఆ పుస్తకం? ఎంఎస్ స్వామినాథన్ ఆయన యొక్క పరిశోధనలు, ఆవిష్కరణలు అన్నింటినీ కూడా ఒక పుస్తకం రూపంలోకి ఒక రైటర్ తీసుకురావడం జరిగింది. మరి ఈ పుస్తకం పేరు ఏమిటి అంటే the man who fed ఇండియాగా చెప్పుకుంటాం. The man who fed ఇండియాగా చెప్పుకుంటామండి. The man who fed India ఎవరి ఆవిష్కరణల గురించి ఇలా రాయడం జరిగింది? ఎంఎస్ స్వామినాథన్. ఆయన యొక్క 100వ జయంతి సందర్భంగా పుస్తకం రిలీజ్ కావడం జరిగింది. The man who fed India అనే పుస్తకంగా చెప్పుకోవచ్చు. మరి ఎవరు రాశారు దీన్ని అంటే ప్రియంవద. దీని రైటర్ ఎవరు అంటే ప్రియంవద జయకుమార్ అండి. ప్రియంవద జయకుమార్ గారు రాయడం జరిగింది. హార్పర్స్ కొలిన్స్ అనే పబ్లికేషన్ దీన్ని పబ్లిష్ చేయడం జరిగింది ఆయన యొక్క 100వ జయంతి సందర్భంగా అండి. MS Swaminathan father of Indian green రెవల్యూషన్గా చెప్పుకుంటామండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఈవెంట్ ఏమిటి అంటే నిన్న మనం చెప్పుకున్నాం ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవంగా డిస్కస్ చేయడం జరిగింది. నేషనల్ హ్యాండ్లూమ్ డే అండి. ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవం అండి. ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా చేనేత కళాకారులకు, సంస్థలకు, అంటే చేనేతను అభివృద్ధి చేస్తున్న కళాకారులకు అవార్డును అందించడం జరుగుతుంది అని చెప్పుకున్నాం. సంత్ కబీర్ అవార్డు మరియు జాతీయ చేనేత అవార్డు అండి. సంత్ కబీర్ అవార్డును ప్రదానం చేస్తుంది మన కేంద్రం టెక్స్టైల్ మినిస్ట్రీ అండి. సంత్ కబీర్ అవార్డు వాటితో పాటుగా జాతీయ చేనేత అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుంది. ఇదేమో 5గురికి ఈ ఇయర్ ప్రదానం చేస్తారు. ఇది 19 కండి, 19 అవార్డు ప్రదానం చేయడం జరిగింది. మరి ఈసారి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రానికి ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా పురస్కారం లభించిందండి. జాతీయ చేనేత పురస్కారం అనేది చేనేత సేవా కేంద్రానికి తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఏ సంస్థకు లభించింది అంటే తెలంగాణ చేనేత సేవా కేంద్రానికి ప్రదానం చేయడం జరిగిందండి. సేవా కేంద్రానికి కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ వారు ఈ అవార్డునైతే ప్రదానం చేయడం జరిగింది. మరి కేంద్ర జౌళి శాఖ మంత్రిగా ఎవరున్నారు అంటే గిరిరాజ్ సింగ్ అండి. మనం చెప్పుకున్నాం గిరిరాజ్ సింగ్ గారు ఈ జాతీయ చేనేత సేవా కేంద్రం యొక్క డైరెక్టర్గా ఉన్న అరుణ్ కుమార్కు ప్రదానం చేయడం జరిగింది. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో అరుణ్ కుమార్కు ప్రదానం చేశారు. మరి తెలంగాణ రాష్ట్రానికి జాతీయ చేనేత పురస్కారం రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే చేనేత కార్మికుల కోసం ఈ సంస్థ జాతీయ అంటే చేనేత సేవా కేంద్రం అనేది కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి అద్భుతంగా అమలు చేస్తుంది. చేనేత కార్మికుల కోసం స్కీమ్స్ను ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి వీరికి అందించడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. చేనేత సేవా కేంద్రం అంటే పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తుంది. మనం గతంలో చూసామండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం చేనేత కార్మికుల కోసం కొన్ని స్కీమ్స్ కూడా తీసుకొచ్చింది. ఏమిటి ఆ స్కీమ్స్ అంటే ఒకటి నేతన్నకు చేయూత స్కీమ్ అండి. నేతన్నకు చేయూత స్కీమ్ అండి. నేతన్నకు చేయూత స్కీమ్ 2017లో అండి. 2017లో ఆగస్టు 7న అంటే జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి అండి. ఇప్పుడు దాన్ని భూదాన్ పోచంపల్లి అంటున్నాం. భూదానోద్యమం ప్రారంభమైంది కాబట్టి భూదాన్ పోచంపల్లి అంటున్నాం. పోచంపల్లిలో అప్పటి జౌళి శాఖ మంత్రులు కె తారక రామారావు గారు ప్రారంభించడం జరిగింది నేతన్నల కోసం అండి. నేతన్నలకు సబ్సిడీ కింద ఈ మగ్గాలు అందించడం మరియు వాటికి సంబంధించిన వస్తువులను ఇన్ఫ్రా మౌలిక వస్తువులు కల్పించడమే ముఖ్య లక్ష్యంగా నేతన్నకు చేయూత కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంకొక ప్రతిష్టాత్మకమైన స్కీమ్ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఏమిటి అదంటే చేనేత మిత్ర అండి. ఇది కూడా సబ్సిడీ స్కీమ్గా చెప్పుకోవచ్చు. మరియు చేనేత కార్మికులకు ఇన్సూరెన్స్ను కూడా అందిస్తుంది చేనేత మిత్ర. ఇది కూడా 2017లో అండి. 2017 నవంబర్లో ఇది కూడా మన అప్పటి జౌళి శాఖ మినిస్టర్ అంటే టెక్స్టైల్ మినిస్టర్ గారు కేటీఆర్ గారే ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుతం తెలంగాణ జౌళి శాఖ మంత్రిగా ఎవరున్నారు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు అండి. వ్యవసాయ శాఖ మంత్రులే తుమ్మల నాగేశ్వరరావు గారు కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇది జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి చేనేత సేవా కేంద్రానికి అవార్డునైతే ప్రదానం చేయడం జరిగింది. ఎక్కడ అంటే ఢిల్లీలో ప్రదానం చేశారండి. ఇది అవార్డు పరంగా రీజనల్ అవార్డుగా మనకి ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఇంకా లాస్ట్ చివరిగా హైదరాబాద్లోని అమెరికా కాన్సులేట్ జనరల్గా అండి. అమెరికా కాన్సులేట్ జనరల్గా నూతనంగా ఎవరు బాధ్యతలు స్వీకరించారండి? హైదరాబాద్లోని అమెరికా యుఎస్ఏ కాన్సులేట్ జనరల్ అంటామండి. కాన్సులేట్ జనరల్గా కొత్తగా నూతనంగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే లారా ఈ విలియమ్స్ అండి. లారా ఈ విలియమ్స్గా చెప్పుకోవచ్చు. లారా ఈ విలియమ్స్ అండి. ఓకే, ఈమె బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి ఎవరి స్థానంలో బాధ్యతలు స్వీకరించిందంటే గతంలో ఎవరు అంటే జెన్నిఫర్ లార్సన్ అండి. జెన్నిఫర్ లార్సన్ స్థానంలో బాధ్యతలు స్వీకరించింది. అమెరికా దేశానికి చెందిన గొప్ప దౌత్యవేత్తగా చెప్పుకోవచ్చు. మరి అమెరికా తరపున చాలా దేశాల్లో గతంలో చాలా దేశాల్లో రాయబారిగా పనిచేసింది, అంటే రాయబారిగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. మెక్సికో లాంటి దేశాల్లో మరియు యూరోప్ ఖండంలోని చాలా దేశాల్లో ఈమె అంబాసిడర్గా, పర్మనెంట్ అంబాసిడర్గా పనిచేసిన గొప్ప దౌత్యవేత్త. మరి ఈమె ఏమేమి అభివృద్ధి పనులు చేస్తుందంటే బిజినెస్ ఈ హైదరాబాద్ మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఒడిశా రాష్ట్రాలలో బిజినెస్ కేంద్రాలను ఏర్పాటు చేయడం మరియు ఇరు దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మెరుగుపరచడమే ముఖ్య లక్ష్యంగా ఈమె పనిచేస్తుంది. ఎవరు ఆమె అంటే లారా ఈ విలియమ్స్గా చెప్పుకోవచ్చు. హైదరాబాద్లోని అమెరికా కాన్సుల్ జనరల్గా నూతనంగా బాధ్యతలు చేపట్టింది ఎవరు అంటే లారా ఈ విలియమ్స్. ఎవరి స్థానంలో? జెన్నిఫర్ లారెన్స్ స్థానంలో బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్గా చెప్పుకున్నామండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, all of you, thank you అండి.